మారుమూలమైన చిన్న ఆంబేట్ విలేజ్ గ్రామంలో గెలిచి ఇంత తక్కువ సమయంలో బీజేపీ జిల్లా అధ్యక్షునిగా బాధ్యతలు చేపట్టడానికి గల కారణం ఏంటి?
కనీసం నేను చిన్నగా ఉన్నప్పుడు మా ఊర్లో కరెంటు లేదు, మా ఊర్లో రోడ్డు లేదు, మా ఊర్లో వీధి దీపాలు లేవు, మా ఊర్లో సిమెంట్ రోడ్లు లేవు, మోరీలు లేవు. అట్లాంటి గ్రామంలో పుట్టి అన్ని విధాలుగా కష్టనష్టాలు చూసినాం కాబట్టి నా ఊరుకు నేనే.
ఈటల రాజేందర్ గారికి శంకర్ గారికి తక్కువ సమయంలో అంత సన్నిహితం ఎలా వచ్చింది?
మా జాతి బిడ్డను మేము కాపాడుకోవాలని చెప్పేసి తప్పకుండా మా జాతి బిడ్డకు మేము అండగా నిలబడాలి.
అతడే ఒక యుద్ధంలా అడుగేశాడంట, కోట్లాది గుండెల్లో కొలువయ్యాడంట.
టీఆర్ఎస్ పార్టీ వదిలి బీజేపీ పార్టీలో రావడానికి గల కారణం ఏంటిది?
మాజీ మంత్రి అయిన హరీష్ రావు తోటి కొంచెం పుస్తకలేదు, ఎక్కడో మనకు అణిగి మణిగి పనిచేసే స్వభావం లేదు కాబట్టి నేను కొంచెం దూరంగానే ఉండడం జరిగింది. నా సర్పంచ్ ఎన్నికల్లో కూడా నాకు హరీష్ రావు వ్యతిరేకంగానే పనిచేసింది.
సర్పంచ్గా గెలిచిన తర్వాత బైరి శంకర్ గారు మీ విలేజ్కి వచ్చినటువంటి ఆ డబుల్ బెడ్రూమ్లు ఊర్లో పెళ్లి చేసుకుని వేరే ఊర్లోకి వెళ్ళిన వారికి కూడా డబుల్ బెడ్రూమ్లు ఇచ్చారని చెప్పి ఆరోపణలు.
ఇక్కడే ఆధార్ కార్డు ఉంది వాళ్ళకు, ఇక్కడే రేషన్ కార్డు ఉంది, ఇక్కడే ఉంటుంది. అట్లాంటి పేద మా ఊరు ఆడబిడ్డకు మేము ఇల్లు ఇస్తే దాన్ని నీకు రాజకీయంగా ప్రచారం ఉన్నది తప్పది.
మీరు కేవలం బీసీ వర్గానికే బీసీ నాయకులతోనే పని చేసుకుంటా పోతున్నారు అంటున్నారు, మిగతా వేరే కులాలకు సంబంధించిన వారిని పట్టించుకోవడం లేదంటున్నారు. దీనికి మీ సమాధానం?
రాజకీయంగా పరంగా వచ్చినప్పుడు నేను కుల సంఘాలలో పనిచేసిన, బీసీ సంఘాల్లో పనిచేసిన, మేము మిట్టపల్లిలో రాజకీయాలు చేసినప్పుడు అయితే నాకు కంప్లీట్ మా ఎస్సీ సోదరులతోటే ఎక్కువ నా రాజకీయ ఎదుగుదలకు వాళ్ళే ఎక్కువ కారణం. ఇవాళ హరీష్ రావుది ఎమ్మెల్యే ఎలక్షన్లో వచ్చిన 82,600 మెజార్టీని 2600కు తగ్గించిన దాంట్లో నేను ముఖ్యంగా నేను భావిస్తాను.
మీరు బాధ్యతలు చేపట్టిన తర్వాతనే కొంతమంది అసలు ప్రోగ్రాంలకు అటెండ్ కావడం లేదని.
ఐదుగురం జిల్లా అధ్యక్షుని కోసం పోటీ పడ్డాం. ఐదుగురిలో ఐదుగురికి అధ్యక్ష పదవి ఇయ్యరు, ఒకరికి అధ్యక్ష పదవి వస్తుంది. మిగతా నలుగురు సహజంగానే కొంత అసంతృప్తి గురవుతారు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 6 గ్యారెంటీలు ప్రకటించింది. ఈ 6 గ్యారెంటీ పైన మీ స్పందన ఏంటి?
నవ్వొస్తుంది.
తెలంగాణకు కేంద్రం 2 సార్లు గుండు సున్నా చేసిందని అంటున్నారు.
ఈ రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన కొన్ని పనులు ఉంటాయి, కేంద్ర ప్రభుత్వం చేసేటి కొన్ని పనులు. ఇప్పుడు అట్లా చూసుకుంటే నీకు స్వచ్ఛ భారత్ కింద ప్రతి గ్రామంలో మరుగుదొడ్లను ఇచ్చింది కేంద్రం, వీధి దీపాలను ఇచ్చింది కేంద్రమే. గత 10 సంవత్సరాల నుంచి లెక్కేసుకుంటే చాలా గ్రామాలలో మురికి కాలువలు కానీ సీసీ రోడ్లను కానీ కేంద్రం నిధులతోటే ఏర్పాటు చేయడం.
అయితే రానున్న స్థానికల ఎన్నికలలో అటు బీఆర్ఎస్ అటు కాంగ్రెస్ పార్టీ స్థానిక ఎన్నికల్లో గెలుపొందుతామని చెప్తున్నారు. ఇటు బీజేపీ పార్టీ తరఫున మీరని చెప్పదలుచుకున్నారు?
10 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో అధికారం ఉన్న టీఆర్ఎస్ పార్టీకి క్యాండిడేట్లు దొరకలేదు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు అంతకుముందు ఎమ్మెల్సీ ఉన్న సీటును మా భారతీయ జనతా పార్టీ గెలుచుకుంది.
రానున్న మున్సిపల్ ఎన్నికలలో బీజేపీ పార్టీ సిద్దిపేట మున్సిపాలిటీలో ఎన్ని సీట్లు కైవసం చేసుకుంటుంది?
ఎన్ని సీట్లు అనేది కాదు, ఈ బల్దియానే మేము కైవసం చేసుకుంటాం. బల్దియా మున్సిపల్ మీద కాషాయ జెండా ఎగరవేస్తామని
సిద్దిపేట మున్సిపల్ అంటే బీఆర్ఎస్ కంచుకోట అంటారు. ఈ కంచుకోట మీద బీజేపీ జెండా ఎగరవేసేంత సత్తా బీజేపీ పార్టీకి ఉందా?
అది బీఆర్ఎస్ కంచుకోవటం మొన్ననే ఎంపీ ఎలక్షన్లో బద్దలైంది.
గవర్నమెంట్ హాస్పిటల్లో పేదలకు వైద్యం సరిగా అందడం లేదని ప్రజలు చాలా మంది అంటున్నారు. కానీ నాయకులు మాత్రం ఓట్ల సమయమునే పేద ప్రజల దగ్గరకు వస్తున్నారు.
అసలు ముందు ప్రజల మైండ్ సెట్ మారాలి.
సిద్దిపేట ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ప్రజలకు ఏ సమస్యలు వచ్చినా, ఏ ఇబ్బందులు ఉన్నా పోలీస్ స్టేషన్ కానీ రెవెన్యూ కానీ ఇంకేదన్నా ఉన్నా మీ టీవీ ద్వారా అప్పీల్ చేస్తున్నా, మా భారతీయ జనతా పార్టీ కార్యాలయానికి రండి. మీకు ఏ సమస్య ఉన్నా మాతో చేతనైన సాయం చేస్తాం తప్పకుండా.